రావచ్చు. డివిడెండ్ వసూలు 5,760 రూపాయలు వచ్చింది. పేమెంట్ సైడ్ 5,760 రూపాయలు రావచ్చు. డిపాజిట్పై వచ్చిన వడ్డీ 13,26,824 రూపాయలు వచ్చింది. నెక్స్ట్ ఇయర్ కూడా సేమ్ 13,26,824 రూపాయలు రావచ్చు. గోదాంపై వచ్చిన కిరాయి 1,81,200 రూపాయలు, వచ్చేసరికి 2 లక్షల దాకా రావచ్చు. విత్తనాల అమ్మకంపై వచ్చిన కమిషన్ 3,691 రూపాయలు, నెక్స్ట్ ఇయర్ 6,200 రావచ్చు. వరి కొనుగోలుపై వచ్చిన కమిషన్ 55,48,535 వచ్చింది. నెక్స్ట్ ఇయర్ 30 లక్షలు రావచ్చు. రుణాలపై వచ్చిన అపరాధ వడ్డీ 1,62,300 వచ్చింది. 2,50,000 రావచ్చు. ఎరువులపై వచ్చిన కమిషన్ 1,33,030 రూపాయలు వచ్చింది. నెక్స్ట్ ఇయర్ 2,62,000 రూపాయలు రావచ్చు. మొత్తము 73,76,440 రూపాయలు. నెక్స్ట్ ఇయర్ 50,67,284 రావచ్చు. పేజీ నెంబర్ 8, అంచనా బడ్జెట్ ఆదాయము. ఫస్ట్ మనకు 1/4/23 నుంచి 31/3/2024 వరకు అయిన ఖర్చు మరియు నెక్స్ట్ ఇయర్ అయ్యే ఖర్చు యొక్క అంచనా. ఒకటోది ఫిక్స్డ్ డిపాజిట్లపై చెల్లించిన వడ్డీ 6,678 రూపాయలు. నెక్స్ట్ ఇయర్ ఏం లేదు. విత్తనాల కొనుగోలు 2,80,619 రూపాయలు. వరి కొనుగోలు ఖర్చు 2 సీజన్లది 10,14,500 రూపాయలు. వ్యాపార ఖర్చులు లారీల ప్లస్ హమాలి 2,44,810 రూపాయలు. మొత్తము 1,20,41,700. విత్తనాల అమ్మకం 2,46,911 రూపాయలు. జిలుగు విత్తనాల వాపసు 33,708 రూపాయలు. విత్తనాల అమ్మకంపై డివిడెండ్ వచ్చింది 5,760 రూపాయలు. ఎరువుల ముగింపు నిల్వ 3,95,404 రూపాయలు. 1,74,96,050 రూపాయలు.
మనది మనం ఏమనుకోకుండా మీరందరూ కూడా పాల్గొనడం, ఎందుకంటే బాగా అనిపిస్తలేదు. పాత్రికేయుల ముంగట కూడా ఏదో ఇట్లా జరగడము, ఆయన 2 లక్షలు ఇచ్చిండు, తను లేదు విషయం ఇవన్నీ బాగా అనిపిస్తలేదు. దయచేసి మీరందరూ కూడా ప్రతి ఒక్కరు కూడా పాలవర్గంలో మీటింగ్ పెట్టుకొని మీరు ఈ సమస్యని పరిష్కరించారు.
అబ్బన్న వచ్చిన ఈ 10 ఇయర్స్ లో 8 లక్షల రూపాయలు ఈ సొసైటీలో మందు తీసుకున్న రైతులది అప్పు ఉంది, 9 అప్పు ఉంది. కానీ మనం ఎప్పుడు ఏంటంటే మనం ఒకటేమవుతుంది బలంగా, నువ్వు డైరెక్టర్ గా ఏం చెప్తున్నావు అంటే నీకు అబ్బన్నకు ఒక డైరెక్టర్ గా చైర్మన్ గా ఏమన్నా ఇబ్బంది ఉంటే బయట చూసుకోరా, నీకేమన్నా ఉంటే. కానీ ఒకటే ఎవరో ఒక ఆయన అప్పిచ్చేది ఉన్నాడంటే ఆయన కాదు, గంగాధర్ సార్ ఉన్నప్పటి నుంచి ఇప్పటిదాకా ఒక లిస్టు తీసుకొచ్చి రైతుల మీద పెట్టండి, రైతుల ముందు చదివిపియండి.
ఎవరు ఎంత బాగున్నారు, పాత డైరెక్టర్లు ఎంతమంది చేసిండ్రు, వాళ్ళు ఎంతమంది బాగున్నారు. 1,50,000 రాంపూర్లో నాకు తెలుసు, ఫతేనగర్లో నాకు తెలుసు. ఇంతకుముందు చేసిన వాళ్ళందరూ 50-50 వేలు 60-60 వేలు ఇవ్వాలి. వాటి అన్నింటినీ కూడా తీయకుండా నీకు ఆయనకు ఏదైనా ఉద్దేశం ఉండి, నేను ఒకటి చెప్తున్నా, సభాముఖంగా చెప్పేది ఏంటంటే, మేము ఇంతమంది డైరెక్టర్లు 5 సంవత్సరాలు మంచిగా పనిచేసినామని చెప్పేసి అనుకుంటున్నాను. మేము వచ్చిన నుంచి 100% 4 నుంచి 5 సార్లు దాదాపు ఎన్నిసార్లు వచ్చింది కమిషన్? 7-8 సార్లు దాదాపు కోటి రూపాయలకు చిల్లర వచ్చింది మనకు. ఒక నిమిషం, ఒక్క నిమిషం అండి, నీవు మాట్లాడు మళ్ళా. ఈ కోటి రూపాయల చిల్లర వచ్చింది. మనం ఎక్కడెక్కడ గోదాములు కట్టుకున్నామో దానికి సంబంధించిన ఒక్క బాకీ లేకుండా చేసినాం. మేమున్న ఇప్పుడు 5 సంవత్సరాలు ఎక్కినప్పుడు ఎంత బాకీ ఉన్నా ఇప్పుడు జీరో బాకీలో సొసైటీ ఉంది. మళ్ళీ 30 లక్షల రూపాయలు ఇప్పుడు నిల్వ ఉన్నాయి. 30 లక్షల్లో మొన్న ఒక 6 లక్షలు 8 లక్షలు పెట్టి మళ్ళా మార్కెట్ నుంచి మందు తీసుకురావడం జరిగింది. మిగతా 22 లక్షలు మళ్ళా ఇప్పుడు బ్యాలెన్స్ లో ఉంది. మేము వచ్చినప్పుడు ఎంత బ్యాలెన్స్ ఉంది, మేము ఇప్పుడు చేసిన తర్వాత ఎన్ని అప్పులు కట్టేసాము, ఇప్పుడు మళ్ళా 2-3 కమిషన్లు మనకు వచ్చేటివి ఉన్నాయి. ఇప్పుడు న్యూగా వచ్చే చైర్మన్ ఎవరైతున్నారో ఆయనకు దాదాపు కోటి రూపాయలు ఆయన చేతిలో ఉన్నట్టు ఆ 3 కమిషన్లు కూడా వస్తాయి. అట్లా ఉంచి ఇక్కడ నుంచి పోతున్నాం. కానీ అబ్బన్న 2 లక్షలు ఇచ్చిండు, బాలగంగాధర్ వాళ్ళ దోస్తులకు 4 లక్షలు ఇప్పించిండు, ప్రవీణ్ 6 లక్షలు ఇచ్చిండు అనే దానికి రికార్డు ఉంది. వచ్చే చైర్మన్ కొత్త చైర్మన్ అడగడానికి రికార్డు ఉంది, మిగతా దానికి రికార్డు ఉంది. మేము చాలా సందర్భాలలో ఈ సొసైటీలో మీటింగ్లు పెట్టినప్పుడు అందరికి కూడా నోటీసులు సర్వ్ చేయమని చెప్పినాం. నిజామాబాద్లో చాలా మందికి కూడా ఇక్కడ నుంచి చెప్పినాం, మనం సభలో తీర్మానం చేసి చెప్పినాం. పాత అంటే కొంతమందికి ఇచ్చిండ్రు, కొంతమందికి ఇవ్వలేదు. దాని మీద క్లారిటీ లేదు. రైతు దగ్గర ఆజీ దగ్గర ఫతేనగర్ ఆజీ దగ్గర పోయి నువ్వు 1,00,000 రూపాయలు కట్టాలా, చంద్రపాల్ దగ్గర పోయి నువ్వు 1,80,000 రూపాయలు కట్టాలంటే అసలు మీ సొసైటీలో మేము తీసుకున్నట్టు ఏమన్నా రిసిప్ట్ ఉంటే చూపెట్టున్నా బాబు అంటారు. రిసిప్ట్ లేకుండా మనం నోటీస్ ఇస్తే వాడు డైరెక్ట్ కోర్టుకు పోతాడు సొసైటీ మీద. అసలు వీళ్ళ దగ్గర వాస్తవంగా ఆ రోజు రైతుకి ఇచ్చిన రిసిప్ట్ లేవు. దాంట్లో ఒక సభలో వచ్చినప్పుడు, ఒక మీటింగ్ వచ్చినప్పుడు దీంట్లో ఎన్ని కోట్ల టర్న్ ఓవర్ అయింది, మనం ఎన్ని గోదాములు కట్టుకున్నాం, ఎన్ని బిల్డింగ్లు కట్టుకున్నాం, ఉన్న నిల్వ ఎంత ఉంది, మనం ముందుకు పోవడానికి ఇంకెంత ఉంది అనేదాన్ని సబ్జెక్ట్గా తీసుకోవాలి ప్రతి ఒక్కరు కూడా. తీసుకున్న తర్వాత ఇప్పుడు ఎక్కడైతే కొన్ని లిస్టులు మొత్తము చదవమని చెప్పండి రైతుల ముందర, ఎవరెవరు తీసుకున్నారు, ఏం చేసిండ్రు అనేది. ప్రతిసారి మీటింగ్ పెట్టినప్పుడల్లా అబ్బన అబ్బన ఇచ్చిండు, అబ్బన ఇచ్చిండు అనేది అది వ్యక్తిగతానికి పోవద్దు. ఒక పబ్లిక్ మీటింగ్లలో వ్యక్తిగతానికి పోవడం అది కరెక్ట్ కాదు.
5 సంవత్సరాలు పూర్తిగా వస్తుంది. ఇప్పుడు అన్నట్టు అధికారం చేతిలో ఉందనని అబ్బాపూర్ నుంచి ఒక పిల్లాన్ని తీసుకొచ్చి పెట్టి 2 లక్షల రూపాయలు పట్టేరు అమ్మేస్తే ఈ రోజు వరకు కూడా ఆ పట్టేరు డబ్బులు రాలేదు. ఇప్పుడు మేము ఎక్కి కూడా గత 5 సంవత్సరాల నుంచి దాదాపు కావస్తుంది. ఆ రోజు నుంచి ఈ రోజు కూడా అడుగుతూనే ఉన్నాం. మీ రైతులందరికీ తెలుసు, అన్నదమ్ములందరికీ.
ప్రతి ఒక్కరు ప్రతి మీటింగ్ లో ఇదే మహాజన సభలో ప్రతి రోజు అడుగుతానే ఉన్నాం. ఖచ్చితంగా రేపు మాపు కడతాడు వస్తాడు చెప్తున్నాడు. లాస్ట్కి ఒక పోలీస్ అధికారిని చెప్పి పోలీస్ అధికారిని మధ్యలో తీసుకొచ్చిండు. ఆ పోలీస్ అధికారి దగ్గరికి పోతే నాకు ఎలాంటి సంబంధం లేదని చెప్తున్నాడు. ఇది ఎట్లా ఈ సొసైటీ మొన్న మార్కెట్ కోసము ఈ ఫర్టిలైజర్ తీసుకున్న డబ్బులు 25 లక్షల రూపాయలు కట్ అయిపోయినాయి. మనకు వచ్చే సొసైటీకి వచ్చే ఆదాయంలో 25 లక్షల రూపాయలు కమిషన్ కట్ అయినాయి. మన సొసైటీ ఇట్లా నష్టాల్లో పోతా ఉంటే మన సొసైటీ ఎప్పుడు బాగుపడుతుంది? ఇప్పుడు ఆ సొసైటీ ఎప్పుడు బాగుపడాలా? మనం ఇప్పుడు అన్ని సొసైటీలు మంచి మంచి బిల్డింగ్లు కట్టుకుంటా ఉన్నాయి, మంచి మంచి చేసుకుంటే మనమేమో ఇట్లా పాతబడి బిల్డింగ్లలో మనం ఉంటున్నాం. అట్లాగే మనం ఒక రైస్ మిల్ కట్టినాం, దాంట్లోకి మనకు 10 లక్షల రూపాయలు బియ్యం ఎత్తుండే సొసైటీని మనం కొనకొచ్చి ఒక లారీ బియ్యం ఇచ్చినాం, దాన్ని లేదు. ఇప్పుడు ఆ అబ్బాపూర్ పిల్లవాడి పైసలు ఎప్పుడు వసూలు చేస్తారు? ఈ ఫర్టిలైజర్ పైసలు ఎప్పుడు వసూలు చేస్తారు? మేము 3 నెలలకి ఇక దిగిపోతాం. దిగిపోయినప్పుడు ఈ ఇప్పుడున్న బాకీలకు అప్పుడు అడిగితేనేమో పాత చైర్మన్ పాత సెక్రటరీ బాధ్యులు అన్నారు. ఇప్పుడు మేమున్నప్పుడు ఈ బాకీలకు బాధ్యులు ఎవరు? రేపు వచ్చే చైర్మన్ ఏమంటాడు? పాత సెక్రటరీకి మాలం పాత చైర్మన్కి మాలం మాకు ఎలాంటి సంబంధం లేదంటాడు. ఇట్లా అందరూ ఇచ్చుకుంటా పోతే మన సొసైటీ పరిస్థితి ఏంది?
కాకుండా నవీపేట వాళ్ళ కూడా పేర్లు ప్రస్తావించు ప్రతి ఒక్కళ్ళది. నువ్వు ఒకటే ఎప్పుడు అబ్బూపూర్ టార్గెట్ చేయొద్దు, అది కరెక్ట్ కాదు. నవీపేటలో కూడా చాలా మంది ఉన్నారు, నరేందర్, లక్ష్మణ, భూమన్న, ఇట్లా చాలా మంది ఉన్నారు. అందరినీ సొసైటీ అంటే అబ్బాపూర్ ఒకతనే కాదు, నవీపేటలో కూడా చాలా మంది ఉన్నారు. అందరినీ కలిపే సొసైటీ సభ్యులు.
కరెక్ట్గా అనిపిస్తలేదు. దయచేసి మీరు ప్రతి నెల ఒక మీటింగ్ ఏర్పాటు చేసుకొని మీ లోపల ఉన్నటువంటి ఏ సమస్యలున్నా పరిష్కరించుకొని రైతులకు మంచి వాళ్ళకు వచ్చినప్పుడు మహాజన సభకు వచ్చినటువంటి మంచి హృదయంతో మీరు వాళ్ళకు సమాధానాలు చెప్పి పంపిస్తే బాగుంటుందని. అట్లాగే మనకు దగ్గర దగ్గర 2,32,00,000 మనకు ఈరోజు మన కాంగ్రెస్ ప్రభుత్వము మాఫీ చేయడము చాలా గర్వకారణము. ఎందుకంటే ఈ రోజుల్లో రైతులు ఎంతో ఆవేదనతో ఉన్నారు. సరిగా పంటలు పండకను ఆవేదనతో ఉన్న వారికి ఈరోజు ఇంత మనకు మాఫీ అవడము ఎంతో గర్వకారణము. మీరందరూ కూడా దానికి మనం ధన్యవాదాలు తెలుపుకోవచ్చు ప్రభుత్వానికి. అయితే కొందరికి రాకపోవచ్చు వాస్తవంగా, అవి కూడా పాలకవర్గం కానీ సెక్రటరీ గారిని చెప్పేది ఏంటంటే ఇంకా ఎంతమందికి రాలే రైతులకు, దాన్ని కూడా ఒక్కొక్కటి తీస్తున్నారు కాబట్టి వాళ్ళకు కూడా వర్తింపజేస్తే బాగుంటుంది, వాళ్ళు కూడా సంతోషపడతారు రైతులు. ఇంకోటి, సరే పాలకవర్గము మనం పాత పాలవర్గమా కొత్తది కాదు, ఈరోజు మీరు వచ్చిన నుంచి మీరు ఎంతవరకు రుణాలు ఇచ్చిండ్రు, మీరు ఎంతవరకు వడ్డీ వసూలైంది అనేది మీరు చెప్పుకుంటే బాగుంటుంది. మీ దాంట్లో మీరే అనుకోవడం బాగా అనిపిస్తలేదు. అట్లాగే ఈ యొక్క కొనుగోలు కేంద్రం రైతుల దగ్గర వడ్ల కొనుగోలు కేంద్రం కూడా కొన్ని కొన్ని ఇబ్బందులు ఉన్నాయి కాబట్టి అవిటిని కూడా మీరు పరిష్కరించుకొని అందరికీ కూడా మంచి మెసేజ్ వెళ్ళేటట్టు మీరు చేస్తే బాగుంటుందని నేను హృదయపూర్వకంగా చెప్తున్నా.
గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, అలాగే మన బోధన్ శాసనసభ్యులు సుదర్శన్ రెడ్డి గారికి వాళ్ళందరికీ మా యొక్క రైతుల తరఫున, మా సొసైటీ తరఫున వారికి అందరికీ మా యొక్క వాళ్ళకి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ఎందుకోసమంటే పార్టీలు వేరైనా కానీ ఒక ఎమ్మెల్యే మన సొంత మండల్ నివాసి కాబట్టి మనకు గతంలో ఆయన నేను 2013లో చైర్మన్ అయినప్పుడు సుదర్శన్ రెడ్డి గారు మినిస్టర్గా ఉన్నాడు. ఇదే పత్తినగరు సమస్యని మేము అందరం పోయి సార్ దగ్గరికి అడిగినాం. నేను అప్పుడు టీఆర్ఎస్లో ఉన్నా, ఇప్పుడు అదే పార్టీలో ఉన్నా. పార్టీ వేరైనా కానీ మనం రైతుల కోసమని మేము సుదర్శన్ రెడ్డి గారి దగ్గరికి పోయి అడిగినాము. సార్ గతంలో ఇచ్చిండ్రు, అప్పుడు గతంలో ఇచ్చిండ్రు, మీరు కూడా ఇప్పుడు రైతుల పత్తెనగర్ వాళ్ళకు రుణమాఫీ చేయాలా, రుణాలు ఇవ్వాలంటే సారు స్పందించి ఇచ్చిండ్రు. ఈ రోజు మనము సుదర్శన్ రెడ్డి గారు మనకు శాసనసభ్యులుగా ఉన్నారు కాబట్టి గతంలో పత్తెనగరు రుణమాఫీ ఎట్లా జరిగిందో ఇప్పుడు సూక, ఎందుకంటే వాళ్ళకి పట్టా పాస్బుక్లు లేవు, ఎందుకంటే అది ఆర్మీ భూమి కాబట్టి వాళ్ళకు ఓన్లీ సర్వే నెంబర్ మీదనే రైతులకు రుణాలు ఇచ్చినాం కాబట్టి ఆ సర్వే నెంబర్ ఆధారంగానే ఇవాళ పత్తెనగర్ రైతులకు రుణమాఫీ చేయాలి. కాబట్టి ఇది 100% సుదర్శన్ రెడ్డి గారు చేస్తాడు. మన సొంత మండలి కాబట్టి ఆయన రైతు బిడ్డ, రైతు పక్షపాతి కాబట్టి చేయాలని మా రైతుల తరపున, మా నవీపేట మండలి తరపున మేము సుదర్శన్ రెడ్డి గారికి కోరడం జరిగింది. అలాగే పత్తెనగర్ రైతులు సుగా మనం అందరము సార్ దగ్గరికి వెళ్ళి మీ యొక్క మన వినతి పత్రాన్ని సుగా తెలియజేద్దాము. అలాగే గతంలో మనకు రుణమాఫీ అనేది రైతులకు 800 మందికి ఉన్నది, ఓన్లీ 300 మందికే రుణమాఫీ జరిగింది. ఇంకా 500 మంది రుణమాఫీ కాని వాళ్ళు ఉన్నారు. ఇక్కడ మోనాన మాట్లాడినట్టు కొందరికి వచ్చింది, కొందరికి రాలేదు. వచ్చిన వాళ్ళు సంతోషంలో ఉన్నారు, రాని వాళ్ళు బాధలు ఉన్నారు. కాబట్టి 2 లక్షల వరకు ఏ షరతు లేకుండా IT కానీ గవర్నమెంట్ ఉద్యోగం కానీ ఏమి లేకుండా ఇచ్చిన మాట ప్రకారము రైతులందరికీ 2 లక్షల రుణమాఫీ చేయాలని నేను కోరుకుంటున్నాను. ఇది సుగా తీర్మానం చేద్దాము. తీర్మానం చేసి కలెక్టర్ గారికి పంపడం జరుగుతుంది. అలాగే మనము గతంలో ప్యాడీ 2 సీజన్లు మనం చేసినాము. ఎందుకంటే వడ్లు తక్కువ ఉండే కాబట్టి అందరూ బయట అమ్ముకున్నారు. మనము చాలా తక్కువ 2 లక్షల చిల్లర వేసేది ఓన్లీ 80,000 మాత్రమే ప్యాడీ వేయడం జరిగింది. ఈరోజు గవర్నమెంట్ ప్రతి రైతుకు 500 రూపాయలు బోనస్ ఇస్తుంది, ఓన్లీ సన్నపట్లకే. ఇలా 90-80% సన్నపట్లు వేసారు రైతులు. కాబట్టి రైతు సోదరులు అందరికీ చెప్తున్నారు, ఎందుకంటే మనకు గవర్నమెంట్ 500 బోనస్ ఇస్తుంది కాబట్టి మీరు దాన్ని సద్వినియోగం చేసుకోవాలి.
ఎవరో అక్కడ వాళ్ళు ఇక్కడ వాళ్ళు కలిసి బయటకు వెళ్ళి వచ్చి మేము అడ్డు కొనుక్కుంటామంటే అమ్మకండి. ఎందుకంటే సొసైటీల ద్వారా కానీ, ఐకేపీ ద్వారా కానీ, ఇంకా మార్కెట్ పెడుతుంది, ఐడిసిఎంఎస్ పెడుతుంది, ఇక్కడ గవర్నమెంట్కి సంబంధించిన ఖాతాలు అయితే మీరు పెట్టండి. ఎందుకంటే మీది రికార్డు ఉంటుంది కాబట్టి మనము మీరు పెట్టిన తర్వాత బోనస్ ఇవ్వకుండా మనం కొట్లాడే అధికారం మనకు ఉంటుంది. వాళ్ళు మాట ఇచ్చిర్రు, మనం అడ్లు కాటా పెట్టాలి. కాటా పెడితేనే మనకు అడిగే హక్కు ఉంటుంది. మన బయట వాళ్ళకి ఒకటే ప్రభుత్వాలు చేస్తున్నారు కాబట్టి అట్లాంటిది కాకుండా పకడ్బందీగా పిల్లగాళ్ళం పెట్టి మేము చెప్తాము, 100% మ్యాచర్ వస్తేనే వాళ్ళకు టోకెన్ నెంబర్ ఇవ్వాలి, మ్యాచర్ లేకుంటే టోకెన్ నెంబర్ ఇవ్వద్దు. కాబట్టి మేము అంతా పకడ్బందీగా చేస్తాము. ఎవరికి రైతులకు ఇబ్బంది రాకుండా చూసి ప్రతి విలేజ్కి కొనుగోలు కేంద్రము గవర్నమెంట్ ఎప్పుడైతే ఆదేశాలు ఇస్తారో వెంటనే మేము ఇమీడియట్లీ కొనుగోలు కేంద్రం ఏర్పాటు చేస్తాము. లారీల కొరత కానీ, గతంలో లారీలు వరంగల్ అతను ఉండే బాగా ఇబ్బంది పెట్టిండు కాబట్టి ఇప్పుడు అతను రాలేడు. మన నిజామాబాద్ వాళ్ళకి కాంట్రాక్టర్ ఇస్తున్నారు కాబట్టి రైతుల కొరత, లారీల కొరత సుగా ఏముండదు. కాబట్టి మీరు సుగా సమన్వయం పాటించాలి. ఎందుకంటే ఒక్క పారి ఒక్కటే విలేజ్లో 5-6 హార్వెస్టర్లు వస్తున్నాయి, 10 వస్తున్నాయి. 10 మంది 10 హార్వెస్టర్లు కోస్తే ఒక 50 మంది ఒకరోజు వడ్లు కోస్తున్నారు. మా అందరు ఒక్కసారి కాటా పెట్టాలంటే కష్టమవుతుంది. రూల్ ప్రకారం రోజు ఒక లారీ వాళ్ళ ఊళ్ళకెళ్ళి అట్లా నాను అట్లా కాబట్టి మీరు మాకు సుగా సహకరించాలా. మ్యాచర్ వస్తుంది, సీరియల్ నెంబర్ ఇస్తారు, సీరియల్ నెంబర్ ప్రకారం పెడదాము. అంతేగాని నాయకు పెట్టాలా నాయకు పెట్టాలని ఊళ్ళో రాజకీయాలు చేయకుండా దయచేసి మేము సుగా ఎవరి ముఖం చూడం. ఇప్పుడు గతంలో వైస్ చైర్మన్ అన్నట్లు ఏ పైరవులు చేయకుండా, ఏదా ఎంఆర్ఓల తానో జేసీతోనో ఎవరు మీకు రిలేషన్లు ఉంటారు పెద్ద పెద్ద ఆఫీసర్లు, అట్లాంటి పైరవులు చేయకుండా మేము రైతులకు 100% న్యాయం చేస్తాము. సీరియల్ నెంబర్ ప్రకారం టోకెన్ నెంబర్ ఇచ్చి దాని ప్రకారం వడ్లు కొనుగోలు చేస్తాము. మీరు సుఖ పెద్ద మనసు చేసుకొని మాకు సహకరిస్తే ఎందుకంటే మా ఉన్న మా పాలకవర్గం అందరూ కష్టపడుతున్నారు, మా స్టాఫ్ సుగా కష్టపడుతున్నది, పొద్దున్న నుంచి తెల్లని దాకా కష్టపడుతున్నారు, ట్యాప్ కొడుతున్నారు. మీరు సుగా ఎంత తొందరగా డబ్బులు వేస్తే అంత తొందరగా మాకు మంచి పేరు వస్తుందండి. మీరు సుగా సహకరించి ఇలా ఓటీపీలు వస్తున్నాయి, అందరూ దయచేసి ఏదైనా వడ్లు కొనుగోలు చేయగానే మీరు అందరూ కలిసి ఒక పారి డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే ఎంత తొందరగా డాక్యుమెంట్ సబ్మిట్ చేస్తే అంత తొందరగా మీకు వడ్లు వస్తాయి. ఐదుగురు లారీలో ఉంటారు, ఇద్దరు డాక్యుమెంట్లు ఇస్తారు, ముగ్గురు ఇయ్యరు. అట్లే వేరే వాళ్ళకు సుఖ ఇబ్బంది జరుగుతున్నది. మళ్ళా 100% మీరు ఎందుకంటే పచ్చి అడ్లను మాత్రం బలవంతం చేసి మా పిల్లలకు సుఖ మీరు టోకెన్ నెంబర్ తీసుకోకండి. ఎందుకంటే మా వాళ్ళు ఇయ్యరు, మీరు సుఖ బలవంతం చేయకండి. మీరు సుఖ సహకరించి ఒక్క ఇత్తు మిస్ కాకుండా 100% ప్రతి రైతు అడ్డుకునే బాధ్యత మన సొసైటీ మీద ఉంది కాబట్టి మేము కొంటాము. గవర్నమెంట్ సుఖ చెప్తుంది, మేము సహకరిస్తాము. గన్ని బ్యాగులు కానీ లారీలు కానీ మనం సుఖ మీరు కూడా అందరూ సహకరించాలి రైతులు. మీరు సహకరిస్తేనే మేము పని చేయగలుగుతాము, మీరు సహకరించకుంటే మాతో కాదు. ఎందుకంటే మేము కష్టపడ్డప్పుడు మీరు కూడా మాకు సహకరిస్తే ప్రతి ఇత్తు ప్రతి గింజ మనం అడ్డుకుంటాం. కాబట్టి దయచేసి మీరు అందరూ మా అందరికీ సహకరించాలా. అలాగే మా సుగా ఈ మీటింగ్, ఎందుకంటే మాది ఈ 3 నెలలు అయితే 5 సంవత్సరాలు పూర్తవుతుంది. మేము సుగా సొసైటీలకు వచ్చి మా గతంలో 20-30 లక్షలు మా సుగా ఫర్టిలైజర్ అప్పు ఉండే. మేము కష్టపడి ప్యాడి ఎన్ని మాటలు పడ్డాము, ఎన్ని చేసినామో, రైతులు కోపం వచ్చినా చేసినా మాకు అన్నదమ్ముల లేక అన్నారు, తెల్లారి అన్న ఏదో అనుకోకుండా మాట్లాడినామో ఏమనుకోకన్నారు. కాబట్టి మేము మీకన్నాము, మీరు మాకన్నారు, అందరి మీద సహకరించి ఇవాళ మనము ప్రతి ఊరుకు గోదాం కట్టినాము, మంచి ఆఫీసు కట్టినాము. ఇప్పటికి ఇంకా 50 కోట్ల రూపాయలు మనకు బ్యాలెన్స్ వస్తుంది. ఇప్పుడు ఒక 30 లక్షల బ్యాలెన్స్ ఉంది, ఇంకా మనకు 3 సీటాలు అంటే 1 కోటి రూపాయల బ్యాలెన్స్ ఉంది. సొసైటీ ఏమి అప్పులలో లేదు, ఏది లేదు. కాబట్టి చిన్న చిన్న ఫర్టిలైజర్ డ్యూ ఉన్నాయి కాబట్టి మేము ఎక్కినప్పుడు ఇప్పుడు 6 లక్షలు వసూలైనాయి. ఇంకా చాలా సగం మందికి రుణమాఫీ రాలేదు. ఆ రుణమాఫీ వస్తే రైతులు అన్నారు మాకు రుణమాఫీ రాగానే ఆ ఫర్టిలైజర్స్ మీరు పట్టేసుకొని అని మాట ఇచ్చారు. ఇప్పుడు వచ్చిన రుణమాఫీ వచ్చిన వాళ్ళు సుఖ పట్టేసుకున్నాం మేము. అట్లే లేదు, మీరు సుఖ సహకరించి మీరు సుఖ అందరూ దయచేసి చెప్తున్నా, మనం సొసైటీని డెవలప్ చేసుకున్నాము. మాకు ఇచ్చిన అవకాశం ఈ 12 సంవత్సరాలు, నాకు 12 సంవత్సరాలు అవుతుంది నేను ఎక్కి, మీరు అందరు నాకు ఆశీర్వాదించి ఈ రోజు మాకు ఈ సభకు మీరు వచ్చిన మీ అందరికీ పేరు పేరున నా యొక్క ధన్యవాదాలు.